దేశంలోని పలు ప్రాంతాల్లో అకాల వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో గత మూడు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడులోనూ గురువారం చిన్నపాటి వర్షం పడింది. ఈ అకాల వర్షాలు ప్రజలకు వేసవి తాపం నుంచి కాస్త ఉపశమనం కలిగించినా రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. కళ్లాల్లో ఆరబోసిన పంట వానపాలైంది. ఇక శుక్రవారం తమిళనాడులో భారీ వర్షం కురిసింది. దాంతో తమిళనాడులోని తూత్తుకుడి జిల్లా సహా పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. ఇక పాదచారుల కష్టాలు, ట్రాఫిక్లో వాహనదారుల ఇబ్బందులు చెప్పనక్కర్లేదు. తమిళనాడు, పుదుచ్చేరి, కేరళలోని కొన్ని ప్రాంతాల్లో శుక్రవారం ఉరుములు, మెరుపులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే ఐదు రోజులు రాయలసీమ, కేరళలో తేమతో కూడిన వేడి వాతావరణం ఉంటుందని పేర్కొంది. తమిళనాడు, పుదుచ్చేరిలోని ఉత్తర ప్రాంతంలోనూ వచ్చే రెండు రోజుల్లో ఇలాంటి వాతావరణమే ఉంటుందని వివరించింది. కాగా శుక్రవారం ipl ప్రారంభమవుతోంది. చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియం వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఈ మ్యాచ్కు వర్షం ముప్పు ఏ మేరకు ఉంటుందన్న ఆందోళన అటు నిర్వాహకుల్లోనూ ఇటు అభిమానుల్లోనూ నెలకొంది.